Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించిన 18750 రూపాయలు అనేది ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది విడుదల చేసి 10 రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటికీ ఇంకా మహిళలకైతే కనుక డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా డబ్బులు ఇంత లేట్గా జమ అవడానికి కారణం ఏంటి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల బ్యాంక్ ఖాతాలకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులు అనేది మార్చి 7వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి నుంచి అయితే కనుక ఆ యొక్క మహిళలకైతే కనుక 18750 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. సో ఇప్పటికి చూసుకుంటే దాదాపుగా మనకు 10 రోజులు అయితే గడిచిపోయాయన్నమాట. అయినప్పటికీ ఇంకా మహిళల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. ఈ డబ్బులు అనేది జమ కావడానికి లేట్ ఎందుకు అవుతుంది అనేది ఒకసారి చూసుకుంటే కనుక మొత్తంగా చూసుకుంటే మనకి ఈ పథకం ద్వారా 27 లక్షల మంది మహిళలకు 5060 కోట్లను అయితే విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క డబ్బులు అనేది అయితే కనుక ట్రెజరీ నుంచి విడుదల చేయడం జరిగింది. అందులోనూ మనకు ఈ యొక్క కార్పొరేషన్లు ఉంటాయి కదా, SC corporation, ST corporation, minority corporation, BC corporation అని చెప్పేసి. సో కార్పొరేషన్ల ద్వారా అయితే కనుక మహిళలకైతే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే కనుక విడతల వారికి అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ మధ్యలో అంటే మనకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి ఎన్నికల కోడ్ కూడా అయితే కనుక అమల్లోకి అయితే వచ్చిందనమాట. సో మనకు మార్చి 7వ తేదీ నుంచి ఈ యొక్క ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేంత వరకు అయితే కనుక మనకు వైఎస్ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే కనుక నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు అనేది అయితే నిర్వహించి ఆ యొక్క వైఎస్ఆర్ చేయూత 18750 రూపాయల చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో కొన్ని ప్రాంతాల్లో చెక్కుల పంపిణీ చేసిన తర్వాత అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరిగింది. మరికొందరికి ఏంటంటే కనుక మనకు చెక్కుల పంపిణీ చేయనప్పటికైతే కనుక మనకు ర్యాండమ్గా అయితే కనుక ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యేంత వరకు అయితే వైఎస్ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. ఇక ఆ తర్వాత నుంచి అయితే కనుక ఈ యొక్క చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం లేదు, ఎందుకంటే మనకు ఎన్నికల కూడా మళ్ళీ ఉంది కాబట్టి. సో ఇలాంటివన్నీ అయితే కనుక చేయరు. అయినప్పటికీ మనకు చేయూతకు సంబంధించి ఆ యొక్క 18750 రూపాయలు అనేది అయితే కనుక మీకు ర్యాండమ్గా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక ఈ రోజు కూడా మనము మార్చి 10వ తేదీన మనకు వైఎస్ఆర్ చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగిందనమాట, చేయూతకు సంబంధించి ఆ యొక్క 18750 రూపాయలకు సంబంధించి. సో మనకు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు విడుదల చేశారనేది చూసుకుందాము. సో మార్చి 10వ తేదీన విడుదల చేశారు కాబట్టి ఈ టైంకి మీకు ఎప్పుడో జమ అయ్యే ఉంటాయన్నమాట. ఇంకా జమ కాని వాళ్ళందరికీ ఈ వీక్ ఎండింగ్ లోపు అయితే జమ అయితే అవుతాయి. సో అందువల్ల అయితే కనుక ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక మీరు తప్పకుండా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది కూడా లింక్ అయి ఉండాలన్నమాట.
ఇప్పుడు ఈ వీడియోలో అయితే కనుక మార్చి 10వ తేదీన సో ఎవరెవరికి డబ్బులు చెక్కుల పంపిణీ చేయడం జరిగింది అనేది అయితే కనుక తెలుసుకుందాము. మొదటగా చూసుకుంటే మనకు కర్నూలు జిల్లా కోడుమూరుకు సంబంధించి ఓర్వకల్లు, కల్లూరు, కోడుమూరు రూరల్ ఈ మూడు ప్రాంతాలకు అయితే కనుక ysr cheyuta 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. సో వీళ్ళకి డబ్బులు అనేది అయితే కనుక జమ అయ్యి ఉంటాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇంకా మీకు డబ్బులు జమ కాకపోతే కనుక మీకు ఏంటంటే కనుక ఈ యొక్క ఈ వీక్ ఎండింగ్ లోపు అయితే కనుక జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇక తర్వాత మళ్ళీ మనకు ఈ యొక్క నెల్లూరు జిల్లాకు సంబంధించి వెంకటాచలం ఈ ప్రాంతం వాళ్ళకు కూడా మనకు చేయూతకు సంబంధించిన 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. సో తర్వాత మనకు ఏలూరు జిల్లాకు సంబంధించి ఏలూరు రూరల్లో కూడా అయితే మహిళలకు ఈ యొక్క చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ చేశారు. సో మొత్తంగా మనకి ఏంటంటే కనుక ఈ యొక్క మార్చి 10వ తేదీన ఈ చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఇప్పటికే మీకు డబ్బులు జమ అయి ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక తర్వాత ఏలూరు దెందులూరుకు సంబంధించి గణపవరం మహిళలకు కూడా అయితే కనుక చేయూతకు సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే కనుక నిర్వహించడం జరిగింది. ఇక తర్వాత కోనసీమకు సంబంధించి అమలాపురం, మనకు అమలాపురంలోని అల్లవరంలో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయ్యి ఉంటాయి. ఇక తర్వాత ఎన్టీఆర్కు సంబంధించి అంటే ఎన్టీఆర్ జిల్లా నందిగామకు సంబంధించి మనకు కంచికచెర్ల, అదేవిధంగా వీరులపాడు ఈ రెండు ప్రాంతాల మహిళలకైతే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత మనకు ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు సంబంధించి చాట్రాయి ఈ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయ్యి ఉంటాయి. ఇక తర్వాత వచ్చేసి మనకు తిరుపతి గూడూరుకు సంబంధించి దొరవారి సత్రం, నాయుడుపేట టౌన్ ఈ రెండు ప్రాంతాల మహిళలకు కూడా అయితే కనుక 18,750 రూపాయల చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. ఇక తర్వాత మనకు ఈ యొక్క తిరుపతికి సంబంధించి శ్రీకాళహస్తి రేణిగుంటలో కూడా అయితే కనుక ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను మహిళలకైతే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకి ఏంటంటే కనుక ఈ యొక్క విశాఖపట్నం భీమిలికి సంబంధించి పద్మనాభం ఈ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందించారు. సో ఇవన్నీ మార్చి 10వ తేదీన పంపిణీ చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అనమాట. ఈ టైంకి మీకు డబ్బులు అయితే జమ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకు ఈస్ట్ గోదావరి నిడదవోలుకు సంబంధించి పెరవలిలో కూడా అయితే కనుక మహిళలకు ఆ యొక్క చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత కృష్ణా జిల్లా గుడివాడకు సంబంధించి మొవ్వ, అదేవిధంగా పమిడి ముక్కల ఈ రెండు ప్రాంతాలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత కృష్ణా జిల్లాకు సంబంధించి మచిలీపట్నం గూడూరులో కూడా అయితే కనుక ఈ యొక్క మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు మచిలీపట్నంలోని పెడనలో కూడా అయితే కనుక ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక మహిళలకు అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు శ్రీకాకుళం ఆముదాల వలసలోని జులుమూరు ఈ ప్రాంతం వారికి కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత వెస్ట్ గోదావరి భీమవరంకు సంబంధించి ఆకివీడు మహిళలకు కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత 18750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. సో ఇవన్నీ మార్చి 10వ తేదీన అయితే కనుక విడుదల చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అనమాట. సో ఈ టైంకి మీకు ఎప్పుడైనా కానీ డబ్బులు జమ అయ్యి ఉండొచ్చు. ఇంకా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే కనుక మీకు ఈ వీక్ ఎండింగ్ లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా టైం అవుతుంది కాబట్టి జమ అయితే అవుతాయి. మొత్తం 27 లక్షల మందికి జమ కావాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇంకా అందరికైతే కనుక ర్యాండమ్గా మనకు డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. ఇంకా మీకు ఏంటంటే చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరగనప్పటికీ ర్యాండమ్గా డబ్బులు అయితే పడతాయన్నమాట. సో మీకు ఎవరికి ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా అయితే చెప్పడం జరిగింది, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ మనకు ఒక వారం అటు ఇటుగా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది అని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈ వీక్ ఎండింగ్ లోపు అందరికీ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.